హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ జహాంగీర్ జమాల్పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ మరియు వాస్తురత్న, వాస్తు సామ్రాట్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. నేను నాగర్ కర్నూలు జిల్లాలో ఒక ఇంటికి మధ్య ద్వారాల ప్లాన్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి ఉత్తరం ఫేస్ రోడ్డు. ఇది ఉత్తరం ఫేస్ రోడ్డు. ఇది తూర్పు డోర్. ఇది ఉత్తరం డోర్. ఇది పడమర. ఇది వచ్చేసి దక్షిణం డోరు. మధ్యలో బ్రహ్మస్థానం. ఈ ఇంటికి మూలల్లో మనం ఎక్కడ కూడా డోర్స్ ఇవ్వలేదండి. కేవలం మధ్యలోనే ఇంటికి ద్వారాలు ఇవ్వడం జరిగింది. మరియు అదేవిధంగా ఈ ఇంటిలో దీనికి ఎక్కడ కూడా బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ టాయిలెట్స్ ఇవ్వలేదండి. చాలామంది ప్లాన్ తీసుకుంటుంటే నేను చాలామందికి నేను ఇచ్చే ప్లాన్లో చెప్తున్నాను ఇంటిలో టాయిలెట్స్ వద్దని. కానీ చాలామంది వినకుండా మాకు తప్పనిసరిగా ఇంటి బెడ్రూమ్లో లేదంటే ఇంటిలో కామన్ బాత్రూమ్ ఇవ్వాలని చాలామంది అడుగుతున్నారు. దయచేసి ఇంటి లోపట 100కి 90% టాయిలెట్స్ని అవాయిడ్ చేయాలని నేను నా వీడియో ద్వారా ప్రేక్షకులకు సూచించడం జరుగుతుందని. మీరు కూడా ఎవరైనా ఇంటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా టాయిలెట్స్ని అవాయిడ్ చేయండి. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ రన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, వాస్తు సామ్రాట్, న్యూమరాలజీ. అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.